శ్రీమాయా శ్రీమోందేశ్వర దేవత ప్రాథమాయా పూర్వక నమస్కారేణాధ సర్వ భూ మాతృ రూపేణ సంస్థిత నమస్తే నమస్తే నమో నమే నమో యాధేవి शरण लेते हैं रूपेण रूपेण मध्य प्रेपेरी संस्था नमस्ते प्रसाद अश्वंगनाथ वंदित करते हैं गुरु महाराज वंदित करते हैं गुरु महाराज جتھے بھنیاں آري منھن آ وندي ماٿي نما سلام بھنیاں آري منھن آ وندي ماٿي نما پچاي بھنیاں آري منھن آ وندي ماٿي نما تري ھا وندي ماٿي نما بھنیاں ھا تري نما وربت کي چن جو درو وند وربت کي శ్రీ నమ ఆరుమూరు పట్టణంలో గల త్రిప్రి గల్లిలో ఉన్నటువంటి బెస్ట్ ఫ్రెండ్స్ చూస్తారు ఈ అమ్మవారి దుర్గాదేవి యొక్క ప్రతిష్టాపన దేవి శరణవరాత్రుల్లో ఈ సంవత్సరం పద్నాలుగవ సంవత్సరం చిన్న పెద్ద పేదాభిప్రాయాలు లేకుండా ఈ కాలనీ వాసులంతా కూడా ఈ ఇప్పటికీ పద్నాలుగో సంవత్సరం వరకు కూడా దేవీశరణవరాతలు నిర్వహిస్తున్నారు ఈ దేవీశరణవరాత్రులు నిర్వహిస్తున్నటువంటి ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా అమ్మవారి దగ్గర విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు ఈ సంవత్సర కాలంలో యువత అంతా కూడా ఉత్సే ఉత్సాహవంతంగా స్వయంగా కూడా ఇక్కడ అమ్మవారి దగ్గర అలంకరణ చేయడం జరిగింది దానితో పాటు ఈరోజు అన్నపూర్ణాదేవి యొక్క స్వరూపంలో అమ్మవారికి అంతా కూడా శాకాంబరిగా కూరగాయల యొక్క అలంకరణ చేయడం జరిగింది అంతేకాకుండా వచ్చేటువంటి చిన్న వయసులో పిల్లల నుండి పడితే పెద్దవాళ్ళు అయినటువంటి వాళ్ళంతా కూడా ప్రతిరోజు కూడా పూజా కార్యక్రమంలో పాల్గొంటారు ఇటువంటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వాళ్ళందరికీ కూడా అమ్మవారి శరన్నవరాత్రుల తరఫున అమ్మవారి యొక్క ఆశీస్సులు అందజేస్తున్నాం పద్నాలుగవ సంవత్సరం కూడా ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి యూత్ వాళ్ళకు మరియు మిగతా వాళ్ళందరికీ కూడా అమ్మవారి